సుదర్శన మహాశయ, తమకు ఈ స్థానం గురించి ఎలా తెలుసు? తమరు మొట్టమొదటిసారిగా మా ఇంటికి వచ్చారు. అది అంటే మామూలుగా వస్తువులు అక్కడే పెడుతూ ఉంటారు. మా నివాసంలో కూడా మేము అక్కడే పెడుతుంటాం. భలే భలే భలే. తమరు తమ ఇంటి నుంచి దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆ పనుల గురించి బాగానే వివరిస్తున్నారు. <laughs> అక్కడే పెడతాను.
ఏంటి గురువుగారు ఇవన్నీ మా మీదకి విసురుతున్నారు?
ఇది అసలు సరికాదు. ఈ చీపురుతో శుభ్రం చేయడం అసంభవం.
మీరు చీపుర్ని తలకిందులుగా పట్టుకున్నారు గురుగారు. ఇదిగోండి, దీన్ని ఇలా పట్టుకొని శుభ్రం చేయండి.
మీరు అసలు ఏం చేస్తున్నారు?
తమరం చేస్తున్నారు గురువర్య.
మహారాజు గొంతు. మహారాజా, సుదర్శన్ గారు, మీరు శుభ్రం చేసే పనిలో ఆటంకం కలిగిస్తున్నారు.
లేదు తాతాచార్య గారు, తమరు వ్యతిరేక దిశలో ఊడుస్తున్నారు, అదే చెప్తూ ఉన్నాను. ద్వారం అటువైపు ఉంటే తమరు చెత్తను ఇటు ఊడుస్తున్నారు. కాకపోతే మీరు చెత్తను ఇటువైపు ఊడిస్తే చెత్త ఇటువైపు వెళ్తుంది. ఆ తర్వాత
సరే సరే, ఎక్కువగా ప్రవచనాలు ఇవ్వకండి. నాకు తెలుసు, మీకు తెలుసా లేదా అని పరీక్షిస్తున్నాను అంతే. మీరు మీ పని చేసుకోండి, శుభ్రం చేయండి, వెళ్ళండి.
క్షమించండి.
వెళ్ళండి.
అరే ఓ సుదర్శన్ మహాశయ, మన భార్యలు ప్రతినిత్యం ఎంత కష్టపడుతున్నారో కదా, వాళ్ళ విలువ ఇప్పుడు తెలుస్తోంది. ఇన్ని సంవత్సరాల తరువాత మనకి వారి శ్రమ ఎటువంటిదో అర్థం చేసుకునే అవకాశం వచ్చింది. అరే మంత్రివర్య, ఆగండి. ఏం చేస్తున్నారు మీరు? ఇల్లు ఊడుస్తున్నారా లేక గూటి బిళ్ళాడుతున్నారా?
పండిత రామకృష్ణ, దీనికంటే నాకు యుద్ధం చేయడమే సులభం అనిపిస్తోంది.
విన్నారా మంత్రివర్య, తమరు ఏ కార్యాన్నైనా బాధ్యతతో శ్రద్ధతో చేస్తే అప్పుడది కష్టంగా అనిపించదు.
సుదర్శన్ గారు, మాకు మా బాధ్యత గుర్తుంది, అది కూడా రాజ్యం పట్ల. మీరు మాకు నేర్పించాల్సిన అవసరం ఏమీ లేదు. అన్నట్టు మీ కుడివైపు చూసుకోండి, అక్కడ చెత్త పడుంది. దయచేసి దానిని శుభ్రం చేయండి.
చిత్తం. మంత్రి గారికి కోపం వచ్చింది. అవును, పని కానివ్వండి, పని కానివ్వండి.
అరే అరే గురుగారు, ఏంటండి ఇలా పడిపోయారు? అరే
అరే అయ్యో, ఏమిటి?
మహారాణి గారు, ఇలాంటి పోటీ మీరు ప్రతి నెల ఏర్పాటు చేయాలి. ఎందుకంటే పురుషులు ఎలా పనిచేయడం చూసి ఎంత సంతోషంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందంటే ఎంత సంతోషంగా. అలాగే మహారాణి.
పోటీదారులందరూ జాగ్రత్తగా వినండి. శుభ్రం చేయడానికి సమయం పూర్తయిపోయింది.
మీలో ఎవరు తక్కువగా పనిచేశారో, ఎవరు ఎక్కువగా పనిచేశారో అది మా ఇద్దరు బుర్రలోనూ నమోదైపోయింది.
మీ ప్రియమైన భార్యల కోసం వంటలు చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది.
ఇక రండి, మనం దూసుకుపోదాం
వంటగది వైపు.
వీళ్ళందరూ అసలు ఏ విధంగా పనిచేశారు? నివాస స్థలాన్ని పనిచేయడానికి బదులు ఇంకా దారుణంగా మార్చేశారు.
ఈ పురుషులతో పని చేయించడం అనేది సాధ్యం కాని విషయం.
కానీ ఇప్పుడు వీళ్ళు వంట కూడా చేయాలి.
దుంపగారు, ఇక మీరు తప్పించుకోలేరు. నేను మిమ్మల్ని ముక్కలు ముక్కలు చేస్తా. అరే కోత్వాల్, ఒక దుంప తగిలేసరికి ఏడవడం మొదలు పెట్టేశావా?
దుంప తగలడం వల్ల కాదు, ఈ మిరప ఘాటుగా ఏడుస్తున్నాను నేను.
అరే అయ్యో కోత్వాల్ గారు, ఏమిటి మీరు చేసిన పని? ఇప్పుడేగా అంత శుభ్రం చేశాం. మీరు చెత్త తీసుకొచ్చి ఇక్కడ వేస్తే ఎలా? అంత శుభ్రం చేయండి.
చూడండి, శుభ్రం చేసే పని పూర్తయిపోయింది. అలాగే నన్ను ఆదేశించే దుస్సాహసం చేయకండి. మీరు మా మహారాజులు కారు, అర్థమైందా?
ఒక్క నిమిషం సుదర్శన్ గారు, మీరు ఆయుధాలను అమ్మే వ్యాపారా లేక వంటవారా?
నేను మహారాజుని.
ఏంటి
అంటే నా ఉద్దేశం, మహారాజు అయితే ఏమిటి, వ్యాపారి అయితే ఏమిటి, వంట పని పూర్తిగా వచ్చి ఉండాలి కదా.
వంటవాడ్లా అనిపిస్తున్నావు, కానీ ప్రవర్తనేమో మహారాజులాగా. హద్దుల్లో ఉండు. నేను రాజగురువుని తెలుసా? ఈ కూరలు కోసివ్వు, నాకు సాయం చెయ్యి.
గురుదేవా, ఇది పోటీ కదా, ఈ కార్యాన్ని నేనెలా చేయగలను?
అరే, ఈ పోటీకి అసలు అర్థమే లేదు. మనందరికీ కఠినమైన పనులు అప్పగించారు. మహారాజుకు అసలు ఏమైందో తెలీదు. తమ రాణులు తీసుకొచ్చి సింహాసనంలో కూర్చోబెట్టారు.
నాకు ఈ ఆలోచన నచ్చింది.
మౌనంగా ఉండు, మౌనంగా ఉండి పని పూర్తి చెయ్యి అన్నట్టు ముందు నా పని పూర్తి చెయ్యి. ఆలోచన నచ్చిందట.
ఏమైంది సుదర్శన్ గారు? పోటీలో నాకు ఈ పని అప్పగించారు. ఏం పర్వాలేదు, గురువర్యుల్ని అపార్థం చేసుకోకండి. ఎందుకంటే ఈ మధ్య వారు కాస్త విచిత్రంగా ఉంటున్నారు. అది తెలిసిందేగా మనకి. అంటే ఆయన గురించి ఇప్పుడే తెలుసుకుంటున్నాను. తనిఖీ చేయండి.
గురుగారు అంత దూరం నుంచి ఊదితే పొయ్యి ఎలా వెలుగుతుందండి?
అరే మూర్ఖులారా, దగ్గరకు వెళ్ళి ఊదితే మొహం అంతా నల్లగైపోతుంది. ఒకసారి మొహం అలాగే నల్లగా అయింది.
అది మీకు అలవాటే కదా గురూజీ.
ఏంటి?
లేదు లేదు, గట్టి గట్టిగా ఊదడం అలవాటు చేసుకోండి గురూజీ.
మంట మొదలైంది.
మంట పెట్టడంలో ఆరితేరారు గురూజీ.
నేను ఆరితేరిన వాడినే. ఇక మౌనంగా ఉండండి.
గురువు గారు ఏం తయారు చేస్తున్నారు?
ఇవి వడలు వేయించడానికి, రసంతో పాటు తినడం కోసం. వేడి వేడి వడలు ఇందులో వేద్దాం.
గురువర్య, అయ్యో గురువర్య, గురువర్య ఆగండి.
గురుగారు ఎవరైనా కాపాడండి.
ఏమి గురువర్య ఆగండి, గురువర్య, అయ్యో మీరు ఆగండి, ఉండకండి, ఆగండి, నేను నీళ్లు పోస్తాం, ఆగండి, ఆగండి, ఆగండి గురువర్య ఆగండి, కొంచెం ఆగండి,
గురువుగారు ఆగండి, ఆగండి. గురువుగారు ఆపండి దయచేసి.
ఆపండి, ఆపండి, ఆపండి.
ఆగండి, ఆగండి, అయ్యో ఆగండి. పోయండి పోయండి, నీళ్ళు పోయండి, మంటలు ఆరాయి.
స్వామి, మీరు చేసింది చాలా తప్పు. నన్ను పిలిచుండాల్సింది, నేను మంట ఆర్పేదాన్ని.
అలాగా, మళ్ళీ నాకు నిప్పు అంటించండి. తను ఆర్పుతుంది, అంటించండి.
శివ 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 శివ.
అందరూ జాగ్రత్తగా వినండి. పోటీలో మొదటి ఘట్టం
ఇక్కడితో పూర్తయినట్టే.
ఇప్పుడు మేము అలాగే మహిళలందరూ కూడా ప్రతియోగులు చేసిన పనులన్నిటినీ కూడా వీక్షిస్తున్నాము.
ఇలా చూడండి, గురువు గారు గురుమాత కోసం చేశారు.
అలాగే సుదర్శన్ గారు బెండకాయ కూర చేశారు తమ ఇద్దరు భార్యల కోసం.
పండిత రామకృష్ణ తన భార్య శారద కోసం అరటి కూర చేశారు.
ఓహోహోహో, ఇలాంటి భోజనం అయితే ఎవరు స్వీకరించలేదు. ఇలా అయితే మొదటి పోటీలోనే మొదటి విభాగంలోనే విఫలమవుతారు.
మేము అందరి పనులను వీక్షించాము. ఇప్పుడు ఈ మొదటి భాగంలో ఎవరైతే అతి కష్టం మీద ఉత్తీర్ణులయ్యారో వారందరి పేర్లను నేనిప్పుడు దర్బారులో చెప్తాను. పరిణామం గురించి ప్రకటించక ముందు మేము పోటీదారులందరినీ అభినందిస్తున్నాము.
ఇప్పుడు నేను ప్రకటిస్తాను. తర్వాత అంటే రెండవ ఘట్టానికి ఎవరు చేరుకున్నారనేది. నేను ఎవరి పేరైతే పిలుస్తానో వాళ్ళ తన స్థానం నుంచి వెనకడుగు వేయాలి. మిగతా పోటీదారులు వాళ్ళ స్థానాల్లో నిలబడాలి.
మాకు అర్థం కాలేదు గురువు గారు.
అంటే ఎవరి పేరైతే పిలుస్తారో వారు పోటీ నుండి బయటికి వెళ్ళినట్టు.
గురువు గారు, నాకెందుకో చాలా బలంగా అనిపిస్తోంది పోటీలోంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళలో మొదటి పేరు తమరిదేనేమోనని.
ఎందుకు?
ఎందుకంటే గురువు గారు, మొదటి ఘట్టంలో నిప్పంటించారంటే పోటీదారుల్నే భస్మం చేసేస్తుంది.
మొదటి పేరు పండిత రామకృష్ణ.
రామా, మొదటి ఘట్టంలోనే ఓడిపోయావా?
ఏం పర్వాలేదు, జయాపజయాలు సహజమే కదా. మహారాణులు మహిళలంతా తీసుకున్న నిర్ణయం నాకు అంగీకారమే.
రెండవ పేరు సుదర్శన్ గారు.
నేను ముందే అనుకున్నాను.
నేను అనుకున్నాను.
మూడవ పేరు కోత్వాల్ గారు.
ఇదైతే సరైనదే.
ఇక నాలుగవ పేరు మహామంత్రి తిమ్మరసు గారు.
ఎవరు? నేనా?
తమరే రండి రండి రండి.
ఐదవ అలాగే ఆఖరి పేరు
ఈ ఐదో పేరు నాది కాకూడదు.
గురువర్యులు తాతాచార్యులు గారు.
వెళ్ళండి గురుగారు, వెళ్ళండి. వెనక్కి వెళ్ళి నిలబడండి. మీ పరుగు ఇంతవరకే ఉంది.
రండి గురువర్య, పంక్తికి సిద్ధం కండి.
రండి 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 రండి.
ఏమైతే 5 పేర్లు చదివామో వాళ్ళు తప్ప మిగతా వారు పోటీ నుండి బయటికి వెళ్ళినట్టే. అంటే ఈ 5 పోటీదారులు రెండవ ఘట్టానికి చేరుకున్నట్టు.
పోటీలోని మొదటి ఘట్టంలో ఎవరు ఉత్తీర్ణులయ్యారో వాళ్ళకి రాజ్యం నుండి 100 స్వర్ణ ముద్రీకరణలు ఇవ్వడం జరుగుతుంది.
ఇక ఇప్పుడు మీరు రెండవ ఘట్టాన్ని మొదలు పెట్టాలి. దానిని మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ వివరంగా చెప్తారు.
రెండవ ఘట్టం విచిత్రమైనది. ఇందులో మీరందరూ కూడా ఇంటి పనులు చేయవలసిన అవసరం ఉండదు. కేవలం ఒక ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి.
ఇది బాగుంది.
మిమ్మల్ని అడిగిన ప్రశ్న ద్వారా ఒక విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది, మీరు మీ భార్యల గురించి ఎంత తెలుసుకున్నారనేది.
ఎన్నో ఏళ్లుగా మీలో భాగంగా మారిన మీ భార్యల గురించి మీరెంత తెలుసుకున్నారో తెలుస్తుంది.
ఇది చాలా బాగుంది. భార్యలందరి స్వభావం ఒకేలా ఉంటుంది. ప్రతి ప్రశ్న అర్థం లేనిదే అవుతుంది.
రాజగురు తాతాచార్య, ప్రశ్నలు ఇంకా వినకుండానే తమరు అది నిరర్థకం అని ఎలా అంటున్నారు? సత్యం వచించారు తమరు. నన్ను అడిగితే ఈ విభాగం ఎంతో ఉత్తమమైందని చెప్తాను. మనం భర్తను ఇప్పటి వరకు ఎప్పుడూ భార్యల కోరికల్ని ఇష్టాల్ని తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. ఎప్పుడూ వాళ్ళని ఉపేక్షిస్తూ ఉంటాం.
ఇప్పుడు రెండవ ఘట్టంలో మొదటి ప్రశ్న మహారాణి చిన్నాదేవి గారు అడుగుతారు.
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీరు మీ భార్యల మనసులను అన్నిటికంటే ఎక్కువగా ఎప్పుడు నొప్పించారు?
నేనైతే వర్ణమాల మనసు బాధ పెట్టలేదు. 100 సార్లు కాదు, ఒక్కసారి కూడా పెట్టలేదు. ఎప్పుడూ జరగలేదు. మీరు వర్ణమాలను అడగండి. వర్ణమాల చెప్పు.
స్వామి, ఇవాళ మీ మాటలింత తప్పుగా అసత్యంగా ఎందుకున్నాయి? మీరన్నిటికంటే ఎక్కువగా నా మనసు ఎప్పుడు నొప్పించారంటే, మీరు నా మనసుకి ఎంతో ఇష్టమైన వ్రతాన్ని మీరు నెరవేర్చకుండా ఆపినప్పుడు. నేను ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ మిమ్మల్ని పూర్తిగా నెల రోజుల వరకు ఒంటికాలు మీద నిలబడి ఉపవాసం చేయమని కోరాను. అలాగే జపం చేయమని కూడా కోరాను. కానీ మీరు ఆ పనులు చేయలేదు.
నన్ను తిన్నగా భగవంతుడి దగ్గరకు పంపించాలనే పన్నాగం వేసింది. నన్ను క్షమించు వర్ణమాల. అదేమిటంటే ఆ సమయంలో నాకు ఆరోగ్యం బాగోలేదు. లేదంటే నేను ఎప్పుడైనా నువ్వు నాకు అప్పగించిన పనిని సంపూర్ణం చేయకుండా ఉన్నానా? అలా లేదు కదా.
కానీ మీరు జవాబు చెప్పలేకపోయారు. కోత్వాల్ గారు.
మహారాణి గారు, నేను నా భార్య మనసును నొప్పించే విధంగా తను ఎప్పుడూ నాకు అవకాశం ఇవ్వలేదు. అంటే అలాంటి ధైర్యం నేను ఎప్పుడూ చేయలేకపోయాను.
మహామంత్రి గారు.
మహారాణి గారు, నేను ఒప్పుకుంటాను. నేను నా భార్య మనసును ఒక్కసారి కాదు, నిజానికి ఎన్నోసార్లు నొప్పించాను. కానీ ఈ విషయమైతే నాకు గుర్తులేదు ఎక్కువగా ఎప్పుడు నొప్పించాను అని. నన్ను క్షమించండి.
నేను కూడా వరుణమాల మనసును ఎన్నోసార్లు నొప్పించాను. కానీ తనకు నా పట్ల ఉన్న భక్తి వల్ల బాధని ఎప్పుడూ మొహం మీద కనిపించనివ్వలేదు. అమాయకపు ముసుగును వేసుకుని తను ప్రతిక్షణము చిరునవ్వుతో ఉంటుంది. నువ్వు మహానుభావురాలవు వరుణమాల.
మహామంత్రి గారు, మీరీ విషయంలో క్షమాపణ మమ్మల్ని కాదు, మీ భార్యను కోరాలి. మీరు నిజాన్ని స్వీకరించారు. ఇది చాలా గొప్ప విషయం.
పోటీ పెట్టిన ఉద్దేశం ఇప్పుడు పూర్తవుతున్నట్లే అనిపిస్తోంది. భర్తలు తమ భార్యల విలువను పూర్తిగా గ్రహించినట్లే ఉన్నారు.
పండిత రామకృష్ణ గారు, మీ సమాధానం ఏమిటి?
మహారాణి, నాకు బాగా గుర్తుంది. నేను నా శారద మనసుని ఎప్పుడు ఎక్కువగా గాయపరిచాను. నేను వారి పుట్టింటి వారి గురించి మాట్లాడినప్పుడు తన తమ్ముడు గోవిందుని మూర్ఖుడు అని తిడుతూ ఆమెను బాగా అవమానించేవాణ్ణి. అప్పుడు తన హృదయం ఎంతో వేదన పడుంటుంది. మనం ఎప్పుడూ ఒక స్త్రీ పుట్టింటి వారి గురించి తప్పుగా మాట్లాడితే వాళ్ళ మనసులు ముక్కలైపోతాయి. వాళ్ళు ఎంతగానో బాధపడతారు. నేడు శారద గనుక ఇక్కడ ఉండి ఉంటే నేను ఆ రోజు ఆ విధంగా ప్రవర్తించినందుకు ఆమెని క్షమాపణ అడిగి ఉండేవాణ్ణి. అమ్మా,
మీరు దర్బార్లో అందరి ముందు ఏదైతే చెప్పారో నేను దాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. మీ భార్య నేనందుకు నేను ధన్యురాలును. ప్రణామాలు పెద్దరాణి గారు, ప్రణామాలు చిన్నరాణి గారు, ప్రణామాలు.
చింతకి నువ్వు ఎప్పుడొచ్చావు?
నేనొచ్చి గంట అయింది. గుండప్ప పక్కింటి వాళ్ళ ద్వారా పోటీ గురించి తెలుసుకున్నాను. అందుకని భాస్కర్ని గుండప్ప దగ్గర వదిలేసి మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఇక్కడికి వచ్చాను.
చాలా సంతోషం, తగిన సమయంలో వచ్చావు. కానీ నాకు చెప్పకుండా నువ్వు తెనాలి గ్రామానికి ఎందుకు వెళ్ళావు? నాకంటే నీకు అదే ముఖ్యమైపోయిందా? నువ్వు ఈ విధంగా మా ఆవిడ శారద.
అమ్మా!
అరే అమ్మా, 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 ఏం చేస్తున్నారు? పడిపోతారేమో. అరే అరే
అమ్మా, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అత్తయ్య గారు ఏం చెప్పాలనుకున్నారంటే ఆవిడ చాలా చెప్పాలనుకుంటున్నారు. ఆవిడికి చెప్పడానికి మాటలు రావడం లేదు.
శారదాదేవి, మీకు స్వాగతం. మహిళా సమితిలో అందరూ తీసుకున్న నిర్ణయం మీకు తెలిసే ఉంటుంది. దయచేసి మీ స్థానాన్ని స్వీకరించండి.
అలాగే.
సుదర్శన్ గారు, మేము మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నాము.
మహారాణి, ఎప్పుడైతే భర్త తన భార్యని అహంకారంతో, ఆవేశంతో, కోపంతో ఎలాంటి కారణం లేకపోయినా ఆమె ఏ తప్పు చేయకుండానే ఆమెను తిడుతూ ఉంటే నేను చెప్పేదొకటే, ఆ భార్యకి ఎంతో ఎక్కువ వేదన కలుగుతుంది. ఒకవేళ నా ఆదేశాన్ని ఉల్లంఘించారంటే మీ ఇరువురిని కారాగృహంలో పడవేస్తాను. ఒకప్పుడు నా విషయంలోనూ అలాంటి పొరపాటే జరిగింది. ఎటువంటి కారణం లేకపోయినా నేను నా ఇద్దరి భార్యలను శిక్ష అంటే తిట్టేశాను. వీరు మహారాజు కృష్ణదేవరాయల ఇరువురి భార్యలు. ఒకరేమో పనికిరాని విషయాలు మాట్లాడుతూ ఉంటారు, ఇంకొకరు నాసిరకం వంటలు చేస్తూ ఉంటారు. నేనిప్పుడు ఈ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఎదురు చూస్తున్నాను.
మహారాజా.